గుంటూరు నగరం ఒక్కసారిగా వేడెక్కిపోయింది. రాజకీయ, మీడియా ప్రతినిధుల అరెస్టులతో అట్టడికిపోయింది. ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాసరావును పోలీసులు అరెస్ట్ చేసి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వివిధ పరీక్షలు చేసిన తర్వాత మంగళగిరి కోర్టుకు తరలించారు. మంగళగిరి కోర్టు పద్నాలుగు వరకు రిమాండ్ విధిస్తున్నట్టు ఆదేశాలు ఇచ్చారు. నెల్లూరు జిల్లా జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని గుంటూరు సిఐడి పోలీసులు పీటీ వారెంట్పై జిల్లా కోర్టుకు తీసుకొచ్చారు. మార్ఫింగ్ ఫోటోలతో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని అబాసుపాలు చేశారనే ఉద్దేశంతో మాజీ మంత్రి కాకాని గుంటూరు తీసుకొచ్చారు. ఆయనను రిమాండ్ విధిస్తూ నెల్లూరు జిల్లాకు తరలించారు.
Public can go and see the court proceedings. Who are you to protect? అది కాదు, కోర్టు హాల్లో పబ్లిక్ గా we can we can see the proceedings. Public can see the proceedings in the public court. Who are you to prevent?
కింద కూర్చుంటారులేండి.
ఓవర్ యాక్షన్ చేస్తాడా? వెళ్ళండి, మీరు అడ్వకేట్స్ వెళ్ళండి. వీళ్ళు ఇక
సీను.
రాసి పెట్టడానికి లేదని మరి రానప్పుడు మీరు ఎందుకు అబ్స్ట్రక్ట్ చేస్తున్నారు? మా కోర్టు ప్రెమిసెస్లోకి వచ్చి ప్రెమిసెస్లోకి వచ్చారు, కోర్టులో ఉన్నారు, మీ కస్టడీలో ఉన్నారు కదా, కనీసం మాట్లాడి కూడా మాట్లాడేవరా? సార్ డిఎస్పీ గారు, పర్మిషన్ సార్, జస్ట్ సార్ ఒక ఒక సామాన్యమైన రిమాండ్ లో ఉన్నటువంటి ఒక ముద్దాయితో ఒక అడ్వకేట్ కూడా మాట్లాడలేదు వీళ్ళు. అదేవిధంగా కోర్టు హాల్లో మాట్లాడాలని చెప్తా ఉన్నారు. అంటే కనీసం హ్యూమన్ రైట్స్ కూడా వీళ్ళు వైలేషన్ చేస్తా ఉన్నారు. మనిషే కదా ఆయన, మనుషులతో మనిషి కూడా మాట్లాడుకోకుండా ఎట్లా ఉంటారు? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, మీరు ఇప్పుడు అబ్స్ట్రక్షన్ చేస్తారా? చెప్పండి సార్ డిఎస్పీ గారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, అబ్స్ట్రక్ట్ చేస్తారా మీరు? మరి చెప్ప మరి ఇవ్వండి సార్. జస్ట్ మేము ఏ ప్రొసీజర్ సార్? మేము డ్యూ ప్రొసీజర్ ఏంటి ఏంటి సార్? సార్ నేను చెప్పేది వినండి సార్, మేము కామన్ డ్యూ ప్రొసీజర్ అన్నారు కదా, డ్యూ ప్రొసీజర్.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ చేయడం దుర్మార్గమని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆరోపించారు.
Common man also can enter into the court and he can observe the proceeding. That is the beauty of Indian judiciary. Judiciary. Pakistan లాగానో లేకపోతే దుబాయ్ లాగానో శిక్ష వేయటం కాదు, పబ్లిక్ కోర్టులో విచారణ జరిగిన తర్వాత వేస్తారు. దానికి పోలీసు వారు చుట్టూరా కోర్టు చుట్టూరా బందోబస్తు చేసేసి ఎవరిని వెళ్ళనీకోకుండా, కనీసం హాయ్ అని కూడా మేము చెప్పకోకుండా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఈ విధంగా నిర్బంధించేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ పైన వచ్చాయి. ఏడే కాదులే, ఎందుకంటే మొన్న ఇక్కడ పదకొండు మందిని సస్పెండ్ చేశారు కదా, అందుకని వాళ్ళు భయపడిపోతున్నారు. రాంబాబు గారితో హాయ్ అంటే ఎక్కడ సస్పెండ్ చేస్తారు అనేటువంటి ఏమిటి వాతావరణం అనేది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి కాదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇది సోమిరెడ్డి ఆయన కావాలని ఈ కేసులు పెట్టించి రాజకీయ కక్ష తీర్చుకోవాలని గోవర్ధన్ రెడ్డి గారి మీద చేస్తున్నది. ఇదంతా కూడా ఆ అక్కడ ఉన్న కేసులు కానీ ఈ కేసులు కానీ, ఆ సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఇది రైవల్ కదా, ఆయనకి ఆ పవర్ అధికారంలో అధికారం ఉంది కదా అని పోలీసులను ఉపయోగించి ఈ రకమైనటువంటి తప్పుడు కేసులు పెట్టి, ఫాల్స్ కేసులు పెట్టి గోవర్ధన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలనేటువంటి పరిస్థితి చేస్తున్నారు. అంతే.
కూటమి ప్రభుత్వంలో మహిళలకు అన్యాయం జరుగుతుందని తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన నిర్వహించారు. లాడ్జి సెంటర్లో ముందుగా డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
వాళ్ళది అయిపోగానే మేము చేస్తా ఉన్నాం. ఇంకెంతసేపు అయిపోయింది, అయిపోయింది. సేపు ఆపు ఆపు ఆపు.
Madam madam slow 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 వద్దు వద్దు, రాని ఫోర్స్ రాని.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను మాత్రం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆ, భిన్నంగా జరుగుతుంది. ఎక్కడ జరిగినా కూడా అరాచకాలు, ఎక్కడ జరిగినా కూడా ఎక్కువ శాతంగా మహిళల మీద. ఈ ప్రభుత్వం ఎందుకు మహిళల మీద చిత్తశుద్ధి చూపించట్లేదో అర్థం కావట్లేదు.
ఈ పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్
వీళ్ళు పథకాలు అమలు చేయటం వదిలేయండి, అది జరిగిద్దా జరగదా ఏంటా అనేది వాళ్ళ మీదే వదిలేస్తాం. కానీ ఉండే కొద్దీ మహిళల మీద అరాచకాలు జరుగుతూ ఉంటే లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుంది? లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఎవరు చేస్తున్నారు? ఇంత ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో మహిళల మీద అరాచకాలు జరగాలని రాసిందా, అందుకోసమే జరుగుతుందేమో అని ఒక ప్రశ్న అయితే వస్తుంది. ఎందుకంటే ఆ రెడ్ బుక్ రాజ్య ఆ రెడ్ బుక్ పాలనలో, రెడ్ బుక్ లో నాయకులను, వైఎస్ఆర్సీపీ వాళ్ళను ఇబ్బంది పెట్టాలనే రాసింది అంటున్నాం. కానీ ఈ- ఈ రాష్ట్రంలో మహిళలు ఏం తప్పు చేశారని చెప్పి ఈ ప్రభుత్వం వాళ్ళ మీద అంత దారుణంగా వ్యవహరిస్తుంది? ఎందుకంటే పట్టించుకోకుండా ఆ, గతంలో మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మహిళలు మహారాణులు అని చెప్పి ప్రతి పథకం కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి తల్లి ఆ, అమ్మఒడి కానీ లేకపోతే చేయూత కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకి ఇచ్చుకుంటూ చేసుకుంటూ వాళ్ళకి గౌరవిస్తూ ఒక కుటుంబాన్ని నడిపేది ఆడ ఆడ ఆడమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తే, ఈ భిన్నంగా దీనికి క్వైట్ ఆపోజిట్ గా ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మహి ఆ, మగవాళ్ళదే రాజ్యం అని చెప్పి అరాచకాలు చేసేవాడికే న్యాయం అని చెప్పి నడుస్తుంది. ఎందుకంటే మహిళలకి ఎక్కడ పడితే అక్కడ మీరు చూసుకుంటే ఏ విధంగా అన్యాయం జరుగుతుందో, ప్రతి ఒక్క రోజు ఏది వినాల్సి వస్తుందో అని భయపడుతున్నారు. మేము బయట తిరగాలంటే కూడా అరే మనకి న్యాయం జరగదు, పోలీస్ స్టేషన్కి వెళ్తే మనకి అన్యాయమే జరిగిద్ది, ఎందుకనంటే ఇక్కడ జరుగుతుంది రెడ్ ఫుడ్ పాలన, ఇక్కడ జరుగుతుంది లా అండ్ ఆర్డర్ అనేది కరెక్ట్ గా లేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటానే ఉన్నారు.
అమరావతి మహిళలను అవమానపరిచిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా పశ్చిమ టీడీపీ మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. లాడ్జి సెంటర్ వద్ద బైఠాయించి ప్రతిపక్ష పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
డౌన్ డౌన్ మహిళ మనోభావాలు కించపరుచున్న Sajjala Ramakrishna Reddy, down down Sajjala Ramakrishna Reddy, down down Sakshi, down down Jaganmohan Reddy.
Borugadda Anil కూడా ఈరోజు జిల్లా కోర్టుకు వచ్చారు. ఆయన తిరిగి రిమాండ్ విధించడంతో రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్ళారు.